మహాభారతంలో ఒక్కోపాత్ర ఒక్కో నీతిని తెలుపుతుంది. అందుకే మహాభారతంలోని పాత్రల నుంచి నేర్చుకోవాల్సింది. మీ స్నేహితులెవరో చెప్పండి, మీ గురించి చెబుతాం అంటారు కొందరు. ఆ మాట నిజమే. ఎందుకంటే చెడు స్నేహం ఊహకందని విధంగా జీవితాన్ని నాశనం చేస్తుంది. మహాభారతంలో అలాంటి వాడే శకుని. కౌరవులతో స్నేహంగా ఉంటూనే వారు కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చాడు. శకుని లాంటి వారు మన జీవితంలో చాలామంది ఉంటారు. వారికి దూరంగా ఉన్నప్పుడే మన ఉన్నతి సాధ్యం అవుతుంది. అందుకే దుష్టులకు దూరంగా ఉండాలన్న నీతి శకుని పాత్ర ద్వారా తెలుసుకోవచ్చు.